ఇక్కడ ఆళ్వారులతో పాటుగా స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. అటువంటి యొక్క స్వామిని ఇక్కడ దర్శించడం అనేటువంటిది, తొలి ఏకాదశి రోజున స్వామివారి యొక్క దర్శనం అనేటువంటిది చేసుకోవడం అనేటువంటిది భక్తులకు విశేషమైనటువంటి యొక్క ఫలితాన్ని అందిస్తుంది.
జై శ్రీరామ్, welcome to Divyasri kitchen. ఈరోజు వ్లాగ్ చాలా బాగుంది. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ వ్లాగ్లోకి వెళ్తే ఈరోజు అయితే తొలి ఏకాదశి సందర్భంగా మేమైతే ఒక స్పెషల్ గుడికి అయితే వెళ్ళామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది అక్కడ. అది స్వయంభూ రంగనాథ స్వామి టెంపుల్ అనమాట. ఆల్రెడీ మీకు ఒకసారి నేను రంగనాథ స్వామి టెంపుల్ని పోస్ట్ చేశాను. ఇది ఇంకొక వేరే రంగనాథ స్వామి గండి చెరువు సైడ్ అనమాట. ఇక్కడ కూడా స్వామి స్వయంభూ అనమాట. రాముల వారి చేత ప్రతిష్ఠింపబడిన రంగనాథ స్వామి. అసలు ఏదైనా మనం అనుకుంటే జరగవండి, స్వామి నిర్ణయిస్తేనే ఏదైనా జరుగుతుంది కదా. దానికి ఉదాహరణ ఏంటి అంటే చాలాసార్లు ఈ గుడికి 2-3 సార్లు వచ్చాము, కానీ ఆ టైంకి గుడి ఎప్పుడు కూడా క్లోజ్ ఉండేదన్నమాట. మేము వెళ్ళిన ప్రతిసారి గుడి క్లోజ్ ఉండేసరికి ఇప్పుడు స్వామి దర్శన భాగ్యం మనకు లేదేమో అని చెప్పేసి వెనక మళ్ళీ వచ్చేవాళ్ళం అనమాట. ఈరోజు మాత్రం స్వామి అనుకోకుండా, అసలు మేము ఆ టెంపుల్కి వెళ్దాం అనుకోలేదు. వేరే టెంపుల్కి వెళ్ళి దారిలో ఒకసారి 2 సార్లు వెళ్ళినా కూడా క్లోజ్ ఉంది కదా, ఒకసారి వెళ్ళి చూద్దాము అని వెళ్ళామన్నమాట. అండ్ ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా స్వామివారి మా అనుగ్రహించి దర్శనం ఇచ్చాడనమాట. చాలా అంటే చాలా బాగుంది స్వామివారి గుడి. అయితే ముందు ముందు లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకు స్వామివారి క్షేత్రాన్ని కూడా చూపిస్తానమాట. అండ్ ఈరోజు అయితే గడపకాడ ముగ్గు అయితే ఇలా వేసానమాట సింపుల్గా. అండ్ ఇక్కడ ఒక విషయం చెప్పాలి. రీసెంట్గా మా ఫ్రెండ్స్ అందరం కూడా గెట్ టుగెదర్ అయ్యాము, 10th class batch. అయితే అందులో భాగంగా అందరి నెంబర్స్ని కలిపి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశారనమాట. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా, ఎవరికి ఏ సంతోషం వచ్చినా అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి మేము అట్లా క్రియేట్ చేసుకున్నాము. అయితే ఓన్లీ హాయ్లు, బాయ్లు, నమస్తేలు, గుడ్ మార్నింగ్లు, తిన్నారా, పండుకున్నారా ఇలాంటి విషయాలకి కొంచెం దూరంగా ఉంటూ అవసరం అనుకున్న వాళ్ళకి హెల్ప్ చేయడానికి దగ్గరగా ఉంటూ ఉన్నారనమాట. అయితే వాళ్ళ బాబుకి బ్లడ్ ఇన్ఫెక్షన్ అనమాట, ఒక క్లాస్మేట్కి. ఆ బాబుకి హెల్త్ బాగలేదని చెప్పి జస్ట్ ఒక చిన్న మెసేజ్ చేసింది ఆవిడ. చేసిన కొన్ని నిమిషాల్లోనే మేబీ ఒక 10-15 మినిట్స్లో అందరూ రియాక్ట్ అయ్యి వాళ్ళకి తోచిన అమౌంట్ ఇచ్చారండి. నేను షార్ట్ వీడియోలో చెప్పలేకపోయాను కానివ్వండి, నిజంగా అందరూ ఒక మంచి హ్యూమన్ బీయింగ్, అంతకంటే మించి మంచి ఫ్రెండ్స్ అని చెప్పాలి. అండ్ ఒకరికి ఆపద వచ్చిందంటే ఇట్లా ఆదుకునే గుణం ఉండాలన్నమాట. నిజం చెప్పాలంటే నేను ఎక్కడ ఆశ్చర్యపోయాను అంటే, గెట్ టుగెదర్ ప్లాన్ చేసినప్పుడు మనిషికి ఇంత అమౌంట్ అవుతుంది, తొందరగా పే చేయండి, మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటామని ఒక 100 సార్లు గ్రూప్కి లీడర్ అయిన పండుగారు అడిగినా కూడా ఎవ్వరూ ఇవ్వలేదు. బట్ ఇట్లా ఆపదొచ్చింది అని చెప్పిన 15 మినిట్స్‌లో రియాక్ట్ అయ్యి డబ్బులు ఇచ్చారు చూడండి. నేను నిజంగా అక్కడ చాలా స్టన్ అయ్యాననమాట. పెద్దగా మనము ఎంజాయ్ చేసి హడావిడి పడి అవి ఇవి చెయ్యాలన్న దానికి కొంచెం దూరంగా ఉన్నా కూడా ఆపదొచ్చిందంటే మాత్రం నిజంగా క్షణం ఆలోచించకుండా ఇచ్చినందుకు వాళ్ళందరికీ మరొకసారి హృదయపూర్వకంగా thanks అనమాట. నిజంగా ఎందుకు చెప్పాలి అంటే షార్ట్ వీడియోలో నేను ఇంత లెంత్ చెప్పలేకపోయాను అనమాట. కానీ నిజంగానే చాలా మంచిగా అనిపించింది. నిజంగా ఒక రియాక్ట్ అయ్యే గుణం అయితే ఉంది మా క్లాస్మేట్స్ అందరికీ అనిపించింది. అండ్ నిజంగానే చాలా మంచి వాళ్ళు ఒక గ్రూప్ క్రియేట్ చేసినందుకు ఒక సార్థకత దక్కింది అనిపించింది నాకు ఫస్ట్ టైం అయితే. ప్రతిరోజు హాయ్, బాయ్, పడుకున్నారా, తిన్నారా ఇట్లాంటి మెసేజ్లే చూసాను. The first time అయితే గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ ఇలాగా హెల్ప్ అయినందుకు చాలా సంతోషం. అండ్ ఈరోజు పండగ కాబట్టి నేనైతే దేవుళ్ళన్నిటి ఫొటోస్ని నీట్గా శుభ్రంగా తుడిచి బొట్లు పెట్టాను అనమాట. ఈయన వీరబ్రహ్మేంద్ర స్వామి, మా కుల దైవం అనమాట. మేమైతే కంపల్సరీగా ఈ పటాన్ని దేవుడు ఆలయంలో ఉంచుకోవాలి. అండ్ ఇక్కడ నరసింహస్వామి పటం అనమాట. ఫస్ట్ టైం నా పెళ్లి రోజు ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చింది మా అక్క అనమాట. అందుకనే ఆ ఫోటో, ఆమె ఇచ్చిన ఫోటో ఖరాబ్ అయినా కూడా సేమ్ టు సేమ్ అలాంటి ఫోటోని తీసుకొచ్చుకొని నేనైతే నా పూజా మందిరంలో పెట్టుకున్నా. ఈ విషయం మా అక్కకు కూడా తెలియదు. నేను నల్గొండలో ఉన్నప్పుడు మా అక్క ఈ గిఫ్ట్ ఇచ్చిందనమాట. అండ్ ఇట్లా పొడువుగా ఉన్న వాళ్ళతోటి ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట. ఎలాంటి నిచ్చెనలు, ఎలాంటి స్టూళ్ళు అవసరం లేకుండా ఒక నిచ్చెనలాగా మనకు ఉపయోగపడతారు అనమాట. చూడండి వాడు ఈజీగా పెట్టేస్తున్నాడు. నేనైతే చైర్ ఎక్కి మరీ పెట్టాల్సి వస్తుంది అనమాట. వాడు జస్ట్ కాలు కొంచెం పైకి అంటే పైన రోపు కూడా అందేటట్టు ఉందన్నమాట. అట్లా ఉంటారు పొడువుగా పిల్లలైతే. అయితే మన పండుగ వచ్చినప్పుడు కానివ్వండి, మామూలు టైంలో కూడా ఇట్లా దేవుళ్ళని తుడిచి బొట్లు పెట్టి పూజ చేసుకుంటే అసలు ఆ తృప్తే వేరు ఉంటుంది కదా. అసలు పూజ గదిని చూస్తేనే రెండు కళ్ళు సరిపోవు, నేను కడుపు నిండా తిన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఈరోజు అయితే సేమ్ అట్లనే ఉంది. అండ్ ఇక్కడ 3 కాయిన్స్ మీకు కనిపిస్తున్నాయి, శబరిలో తీసుకొచ్చినాయి అనమాట. మా పిల్లలు మాల వేసుకొని వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన కాయిన్స్ అనమాట.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ త్ర్యంబకాయ త్రిగుణాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ త్ర్యంబకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ త్ర్యంబకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. చక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి పరమేశ్వరి యోగగ్ని యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
పద్మాసనాస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి.
ఇట్లా స్వామికి అయితే దీపారాధన చేసుకొని నేనైతే ఒక టెంపుల్కి వెళ్ళాను అనమాట, రంగనాథ స్వామి టెంపుల్కి. అక్కడ ఆ గుడి విశేషం ఏంటో అయ్యగారి మాటల్లోనే వినండి. అండ్ ఇక్కడ ప్రతి ఆదివారం మనకి హోమం జరుగుతుంది. నేను ఆల్రెడీ వీడియోలు కూడా పోస్ట్ చేశానన్నమాట. ఇక్కడ సుదర్శన హోమం చేస్తూ ఉంటారనమాట ప్రతి ఆదివారం. అంటే అందరికీ వీలు పడే విధంగా గుడి కమిటీ వాళ్ళు ఏం చేశారంటే ప్రతి ఆదివారం అయితే అందరికీ వీలు పడుతుంది. అంటే ఏమైనా జాబులకు వెళ్ళే వాళ్ళు ఉన్నా, ఏమైనా పని ఉన్న వాళ్ళైనా కూడా సండే వాళ్ళకి లీవ్ కాబట్టి ఆ రోజు హోమంలో అందరూ పాల్గొనొచ్చు అనే ఉద్దేశంతో ఇలా పెట్టారనమాట. ఒకసారి గురువు గారు చెప్పింది వినండి.
ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈ స్వామి వారికి ఉన్నటువంటి యొక్క మహాత్మ్యం ఏంటంటే, ఈ స్వామివారు సాక్షాత్తు శ్రీరాముడి చేత పూజింపబడినటువంటి యొక్క రంగనాథ స్వామి. అసలు ఎవరు రంగనాథ స్వామి అంటే, బ్రహ్మ శ్రీ మహావిష్ణువు ఏ విధంగా అయితే శ్రీవైకుంఠంలో ఉంటారో అదే విధమైనటువంటి యొక్క దర్శనం కావాలని స్వామిని ప్రార్థించాడు. ఆ విధంగా మహావిష్ణువు రంగనాథ స్వామి అంటే తను ఏ విధంగా అయితే శ్రీవైకుంఠంలో ఉంటారో అదే విధమైనటువంటి యొక్క రూపాన్ని, విగ్రహాన్ని స్వామి మరి బ్రహ్మకు అనుగ్రహించాడు. ఈ బ్రహ్మ యొక్క సత్యలోకంలో ఉండేటువంటి యొక్క స్వామిని ఇక్ష్వాకు వంశపురాజులైనటువంటి వారు ఆ స్వామిని వారి గురించినటువంటి యొక్క తీవ్రమైనటువంటి యొక్క తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి మెప్పించి ఆ సత్యలోకంలో ఉండేటువంటి యొక్క రంగనాథ స్వామి వారి యొక్క విగ్రహాన్ని ఇక్ష్వాకు వంశీయులు అంటే శ్రీరాముడు పుట్టినటువంటి యొక్క వంశస్థులు వాళ్ళు ఆ స్వామిని పొందారు. అతదేకంగా ఆ వంశంలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడా స్వామిని అర్చిస్తూ ఉన్నటువంటి యొక్క సమయంలో అరణ్యవాసంలో ఉన్నటువంటి యొక్క శ్రీరాముల వారి భార్య అయినటువంటి యొక్క సీతాదేవిని రావణాసురుడు తీసుకొని పోతే ఆ లంకానగరానికి చేసేటువంటి యొక్క ప్రయాణంలో స్వామివారు రామచంద్ర స్వామి వారు ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామిని పూజించి అక్కడి నుంచి యాదగిరిగుట్టలో స్వామిని పూజించి వెళ్ళారు అనేటువంటి యొక్క విషయాన్ని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
బయట స్వామి సెటారి బయట ఉంది, బయట తీసుకో. సెటారి బయట ఉంది, బయట ఇచ్చేయండి. తీర్థం సెటారి బయట ఉంది, బయట తీసుకో.
ఆ విధంగా ఇక్కడ స్వామివారు తూర్పు ముఖంగా వెలిశారు. భక్తులందరికీ కూడా ఉత్తర ద్వార దర్శనం. ఏమిటి ఉత్తర ద్వార దర్శనం యొక్క ప్రత్యేకత అంటే, స్వామివారి యొక్క పాద దర్శనం జరిగితేనే ఉత్తర ద్వార దర్శనం అయినట్టు. అట్లా ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం భక్తులు లోపలికి అడుగు పెట్టంగానే స్వామివారి యొక్క పాద దర్శనం ముందు జరుగుతుంది. ఆ తర్వాత కొంత ముందుకొస్తే అమ్మవారి దర్శనం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకొస్తే స్వామివారి దర్శనం అవుతుంది. ఇక్కడ స్వామివారితో పాటుగా 12 మంది ఆళ్వారులు కూడా వెలసి ఉన్నారు. ఈ ఆళ్వారులనందరినీ కూడా నిత్యసూరులు అంటారు. అందువల్ల వేదం ఏం చెప్తుంది అని చెప్పారంటే, తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయః. సూరయః అనేటువంటి యొక్క పదానికి సూర్యులు అని అర్థం. మనకు 12 మంది సూర్యులు. ఈ 12 మంది సూర్యులు ప్రతీకలుగా వెలసినటువంటి వాళ్ళు 12 మంది ఆళ్వారులు. ఆ 12 మంది ఆళ్వారులు కూడా ఇక్కడ వెలసి ఉన్నారు. అటువంటి యొక్క ఆళ్వారులతో కలసి స్వామి ఎక్కడ వెలసి ఉన్నారో అది మన కంటికి కనిపించేటువంటి యొక్క శ్రీవైకుంఠం. సాధారణంగా శ్రీరంగంలో కూడా స్వామివారు వెలిశారు, కానీ ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి యొక్క ఆళ్వారులందరినీ కూడా ప్రతిష్ఠ చేశారు. స్వామివారితో ఆళ్వారులు అక్కడ వెలసి ఉండలేదు. అటువంటి యొక్క ఇబ్బంది ఇక్కడ లేదు. ఇక్కడ ఆళ్వారులతో పాటుగా స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. అటువంటి యొక్క స్వామిని ఇక్కడ దర్శించడం అనేటువంటిది, తొలి ఏకాదశి రోజున స్వామివారి యొక్క దర్శనం అనేటువంటిది చేసుకోవడం అనేటువంటిది భక్తులకు విశేషమైనటువంటి యొక్క ఫలితాన్ని అందిస్తుంది. ఇక్కడ స్వామివారి దగ్గర జరిగేటువంటి యొక్క కార్యక్రమాలలో ప్రతి నెల స్వామివారికి ఒక కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణ సందర్భంగా మేము స్వామివారికి కైంకర్యంలో వినియోగించినటువంటి
అయ్యగారు చెప్పింది కరెక్ట్గా విన్నట్లయితే మీకు గుడి మొత్తం విశేషాలు తెలుస్తాయన్నమాట. స్కిప్ అవ్వకుండా వినండి. అండ్ అలాగే అక్కడి నుంచి ఇక్కడ మరొక రంగనాథ స్వామి టెంపుల్కి వచ్చామన్నమాట. ఇది కూడా స్వయంభూ క్షేత్రం. కొంచెం ఊరికి దూరాన గుట్ట పైన ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా స్వామి మనకి రంగనాథ స్వామి ఆండాలమ్మవారి రూపంలో మనకు దర్శనం ఇస్తారనమాట. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ అలాగే ఇట్లాగా రెండు రంగనాథ స్వామి టెంపుల్ని దర్శించేసుకొని ఈరోజు తొలి ఏకాదశి చాలా అంటే చాలా సంతోషంగా జరుపుకున్నాం అనమాట. అండ్ ఒక్కసారి గుడి వ్యూ కూడా చూడండి, చుట్టూ ఎంత బాగా పచ్చటి ప్రకృతి మధ్య ఉందంటే నిజంగా గుడికి వెళ్తే ఆ ప్రశాంతత వేరు. అట్లాంటిది ఇలాంటి పచ్చటి వాతావరణంలో ఉండే గుడిని చూస్తే ఇంకా ఆహ్లాదం వేరనమాట.
చూసారా, చుట్టూ కూడా మొత్తం గ్రీనరీ. హైదరాబాద్ హయత్ నగర్ గండి చెరువు దగ్గరలో ఉన్న వాళ్ళందరూ దర్శించుకోండి, చాలా బాగుందన్నమాట గుడి అయితే, చాలా ప్రశాంతంగా. అండ్ ఈరోజు ఇదనమాట వ్లాగ్. మీకు వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ఏ విషయం నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొకసారి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అండ్ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సర్వం శ్రీ కృష్ణ పాదారవిందార్పితమస్తు.